ఇప్పటిదాకా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు మనకి ఆ బెంగాల్ బోర్డర్స్ నుంచి ఇటు వస్తుంటారు, వాళ్ళు దేశంలోని వివిధ ప్రాంతాలకు వెళ్తుంటారు. అట్లాంటి వాళ్ళు కేరళలో పెరిగారు, బెంగాల్లో పెరిగారు. వాళ్ళు భారతదేశానికి వ్యతిరేకంగా ఈవెన్ ర్యాలీలు కూడా చేస్తుంటారు. నిన్న కూడా కేరళలో భారతదేశానికి వ్యతిరేకంగా పాకిస్తాన్కి అనుకూలంగా ర్యాలీలు చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇంతవరకు ఇది తెలుసు. అంటే భారతదేశంలో మన మధ్య ఆల్రెడీ దేశద్రోహులు తిష్ట వేసేసుకున్నారు. వాళ్ళ బ్రతుకు మన బ్రతుకులకి ప్రమాదం రాబోయేటటువంటి రోజుల్లో. వాళ్ళు సృష్టించబోతున్నది ఆల్రెడీ మన దేశంలో మినీ పాకిస్తాన్ సృష్టించేశారు కొన్ని చోట్ల. మరి ఆ బాంబులేదో అటు పాకిస్తాన్ సరిహద్దుల్లో అవతల వైపు వేయాలా, లేకపోతే మన దగ్గర ఉన్న మన దేశంలో పుట్టినటువంటి దేశద్రోహుల మీద వేయాలో భవిష్యత్తులో ఆలోచించాల్సి ఉంది. అది ఒక ఆస్పెక్ట్ అయితే, ఇప్పుడు మరొక ఆందోళనకరమైనటువంటి నిజం బయటపడింది. ఒక్క పంజాబ్లో 88,000 మంది మహిళలు పాకిస్తాన్ అబ్బాయిలను పెళ్లి చేసుకున్నారట, పిల్లల్ని కన్నారట. వాళ్ళు ఇటు వస్తున్నారు, వీళ్ళు అటు పోతున్నారు వీసాల మీద, మామూలుగా రెగ్యులర్ వీసాల మీద. కానీ వాళ్ళు ఇక్కడే ఉంటారు. వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి 5 నుంచి 7 పిల్లలు ఉన్నారు. పాకిస్తాన్లో వాడు అక్కడ పౌరసత్వం వాడికి అక్కడే ఉంటుంది. ఈ అమ్మాయికి పాకిస్తాన్ పౌరసత్వం ఉండదు, ఇక్కడే ఉంటుంది. ఎందుకంటే ఈ దేశ పథకాలు కావాలి కాబట్టి. వాళ్ళ పిల్లలందరికీ ఇక్కడ పౌరసత్వము ప్లస్ అక్కడ పౌరసత్వం ఉంటుంది. అక్కడ రాయబిస్తారు, ఆ విషయాన్ని ఇక్కడికి చెప్పరు. ఇక్కడ పుట్టారు కాబట్టి ఇక్కడ ఉంటుంది, ఇక్కడ బెనిఫిట్స్ పొందుతారు. ఒక్క పంజాబ్లో 88,000 మంది అట. ఢిల్లీలో దాదాపుగా 12,000 మంది ఉన్నారట. మనం మా హైదరాబాద్లో కూడా నిన్న బయటపడ్డారు కదా. ఓవరాల్గా దేశవ్యాప్తంగా ఇప్పుడు తాజాగా లెక్క తేలుతుంది ఏంటంటే, పాకిస్తాన్ మొగుళ్ళు, భారత పెళ్ళాలు, వీళ్ళకి పుట్టినటువంటి అటు ఇటు కాని పిల్లలు కలిపితే కనీసం ఒక 5 లక్షల మంది ఉంటారు. వీళ్ళు, వీళ్ళ అత్తామామలు, వీళ్ళ అమ్మానాన్నలు, ఈ మొత్తం లెక్కేస్తే కనీసం 40-50 లక్షల మంది వీళ్ళ బంధువులతో, ఎందుకంటే వాళ్ళకి కూడా తెలుసుగా, 40-50 లక్షల మంది మన మధ్యన కళ్ళ ఎదురుగుండా పాకిస్తాన్ది జరుగుతున్నా తెలిసి ఆ పాకిస్తాన్ వాళ్ళకి తమ ఆడబిడ్డల్ని ఇచ్చి పెళ్లి చేశారు అంటే వాళ్ళు ఈ దేశ ద్రోహానికి సిద్ధంగా ఉన్నట్టేగా, ఈ దేశ నాశనానికి సిద్ధంగా ఉన్నట్టేగా. రేపు పొద్దున పాకిస్తాన్ కోరింది చేస్తారు కదా వాళ్ళు. పాకిస్తాన్ బాగ్ కోసం అని చెప్పేసి ఇక్కడ మన దేశంలో అల్లకల్లోలం సృష్టిస్తారు కదా. అంటే ఆనాడు గజనీలును లేకపోతే గాజీలును ఏది అక్బర్లు ఇట్లాంటి వాళ్ళు ఈ దేశం మీద దండయాత్రలు చేసి ఇక్కడ వాళ్ళని బలవంతంగా మత మార్పిళ్ళని చేస్తే అది ప్రత్యక్ష యుద్ధం, ఇది పరోక్ష యుద్ధం. మన కళ్ళ ఎదురుగుండా నిశ్శబ్దంగా పాకిస్తాన్ సాధించిన విజయం. ఎక్కడికి పోతున్నాం మనం? ఇప్పుడు బయటపడింది ఇన్ని సంవత్సరాల తర్వాత ఇది.